ఇక మళ్ళీ చిలికారు. చిలికితే ఈసారి అందులోంచి ఓ మంచి కొండ పుచ్చుకుని ఒయ్యారంగా ఉన్న స్త్రీ జుట్టు విరబోసుకొచ్చింది. ఆవిడ పేరే వారుణి. ఆవిడ చేతిలో ఉన్నటువంటి కలశంలో వారుణి వాహిని అంటే మద్యం, ఈ కొండొచ్చుకొచ్చింది ఆవిడ. సరిగ్గా సంధ్యా సమయంలో సాయంకాలం ఈవినింగ్ టైంలో పుట్టిందండో ఆవిడ. వెంటనే దేవతలు ఏమన్నారు, రాక్షసులారా ఆవిడ ఎంత అందంగా ఉందో చూడండి, నల్లగా నిగనిగలాడిపోతుంది గౌడిగేది చర్మంతో. ఇంత నల్లగా ఉన్న స్త్రీని వరించే అధికారం మీదే, పైగా ఆవిడ చేతిలో ఉన్న కుండలో ఉన్న ద్రవం తాగితే ఏ ఉపద్రవం ఉండదు మీకు అనగానే పాప వీళ్ళు ట్రాప్లో పడ్డారు. అందులో ఏముందో చూద్దామని ఆ కుండ తీసుకుని ఒకటి తాగాడు. తాగ్గానే అక్కడి నుంచి వాడు ఆహాహా ఓహో అని ఎగిరి గంతులేయడం మొదలెట్టాడు, పళ్ళు బయటెట్టి. ఇంకోటి తాగాడు, తల్లకిందులుగా వెళ్ళాడాడు. ఇంకొకటి నీళ్లలో పడ్డాడు. ఇక తాగిన వాళ్ళల్లా రకరకాల పాటలు, ఎన్ని రకాల గందరగోళాలు చేయాలో అన్నీ చేశారట. అందుకే ఆ ద్రవం కడుపులో పడితే ఎన్ని రకాలైన పిచ్చి పనులు చేయాలో అన్నీ చేస్తారనమాట. ఒకడేమో బుర్ర కొక్కున్నాడు, ఒకడు పక్కవాడిని కొట్టాడు, ఒకడు నవ్వుతాడు, ఒకడు నవ్విస్తాడు, ఒకడు తలకిందులుగా పడతాడు, ఒకడేమో గుడ్డలిప్పు తిరగడం మొదలెట్టాడు. ఈ మధ్యన ఇక్కడ దాకా షార్ట్లను వేసుకుంటున్నారు, అలాంటివి ఒకడు వేసుకుని చింపుకున్నాడు మొత్తం ప్యాంట్ అంతా. అదేం దిక్కుమాల షార్ట్లు అండి బాబు, ఎలుగుబంటుల్లాగా మొత్తం చర్మం అంతా కనపడుతూ ఉంటే నానా రకాల వెంట్రుకలు కనపడుతూ ఇక్కడ దాకా లాగు వేసుకుని, ఏదో చిన్నప్పుడు వేసుకుంటే బాగుంటాయి కానీ 80 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చిన వాళ్ళు షార్ట్లే. ఈ విమానం ఎక్కినప్పుడల్లా ఆ మధ్యన ఎవడో ఒకడు తగిలేవాడు. ఇప్పుడంటే దంపతులం పోతున్నాం కాబట్టి పర్వాలేదు, కానీ రామచంద్ర ప్రభు ఆ జుగుప్సాకర దృశ్యం చూడలేక చచ్చిపోతున్నాం అనమాట. విమాన ప్రయాణాలు, విమానంలో కష్టాలు, విమానం. ఆ అమెరికాలో మొట్టమొదట వెళ్ళినప్పుడు నాకు కష్టం వచ్చింది. నాకు మధ్యలో సీటు వచ్చింది. లోకల్ ఫ్లైట్లో ఇటు మూడు అటు ముగ్గురు ఉంటారు కదా, ఇటో కావిడ ఇటో కావిడ కూర్చుంది. వాళ్ళు పాపం పేదవాళ్ళు, బట్టలు లేక బాధపడుతున్నారు. పైన బట్టలు లేవు, కింద బట్టలు లేవు. అరే పేదవాళ్ళు కదా, నా వస్త్రం ఇద్దామా అంటే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో. ఇటు చూడలేను ఇటు చూడలేను, చూస్తే రకరకాల దృశ్యాలు. పైగా నవరంధ్రాలు టీవీ గాడు చూశాడంటే ఏ ఫోటో ఏ తీశాడంటే అటు ఇటు సుందరీమణులు మధ్యలో గురువుగారని ఏమన్నా అంటాడేమో అని అదో భయం. అంతఃపూర్వంగా ఒక గందరగోళం జరిగింది. అందుకని కళ్ళు మూసుకుని జపం చేసుకోవాల్సి వచ్చింది. నిద్రపోతే మళ్ళీ అదో భయం, దీని మీద దీని మీద పడతామేమోనని. కాబట్టి అయ్యా సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి. ఇప్పుడంటే దాటిపోయాం కానీ బిజినెస్ క్లాసులో వెళ్ళడం మొదలెట్టాక సుఖంగా ఉంది, కానీ ఆ ఎకానమీ క్లాసులో ఎన్ని కష్టాలు ఉండేవో. కాబట్టి ఈ దిక్కుమాలిన వారుణి వాహిని తాగి తాగి మత్తెక్కారు వాళ్ళు. ఈ విధంగా వారుని రాక్షసుల్ని పట్టుకున్నాక ఇప్పుడు మళ్ళీ పాల సముద్రం చిలకడానికి సిద్ధపడ్డారు. కాస్త వాళ్ళకి మత్తు దిగాకేయాలండి. ఇక చిట్ట చివరిగా పుట్టుకొచ్చింది అమృతం.
మహానుభావుడు అందులోంచి ధన్వంతరి దేవవైద్యుడు కలశంతో పాటు వచ్చాడు. అయిసరి మధ్య చావులేని మందు పుట్టిందనుకుని రాక్షసులు ఆ కుండలు లాక్కున్నారు. దేవతలు వెంటబడ్డారు. దేవతలు తోసిపారేశారు వాళ్ళు. ఇంకేముంది, కర్ణాటక గవర్నమెంట్లో తయారైంది. ఈ అమృతం పుచ్చుకొని రాక్షసులు పారిపోతూ ఉంటే ఒకడి చేతిలో కుండ ఇంకోటి లాగుతాడు, వాడిని తన్ని ఇంకోటి లాక్కుంటాడు, ఎవడు తాగడు. పరిగెత్తడం మొదలుపెట్టారు. ఆ సమయంలో దేవతలు మళ్ళీ శ్రీమన్నారాయణుణ్ణి భక్తితో ప్రార్థించారు. దేవాయ సత్వనిలయాయ సదాశ్రయాయ నారాయణాయ పురుషాయ నమో నమస్తే. హంసస్వరూప సత్వగుణ ప్రశస్త అందరికీ మూలకారక స్థితికి అంటే నిలబడ్డానికి మానవుల్ని పోషించటానికి మూలకారకుడైన నీ కొరకు నమస్కారం చేస్తున్నాం. నారాయణ వాసుదేవ రక్షించు అనగానే ఈ దేవదానవుల మధ్యలో ఒక పరమసుందరీమణి పుట్టుకొచ్చింది. ఏమి సౌందర్యం! తామర పువ్వుల్లో ఉన్నాయి ఆవిడ కళ్ళు, చేతులు చిగురుటాకుల్లో ఉన్నాయి, శంఖంలా నున్నగా ఉంది కంఠం, బంగారపు రంగులో మెరిసిపోతోంది, నల్లని ఒత్తైన జుట్టు కింద దాకా వేళ్లాడుతూ ఉన్నది. అసలు ఉందా లేదా అనిపిస్తోంది, అంత సన్నగా ఉంది నడుము. కొంతమంది అన్నారు ఆ సుందరీమణికి నడుము ఉందండి, లేకపోతే కింద భాగం పై భాగం విడిపోతాయి విడిపోతాయి కదా అంటే లేదు అన్నాడు ఒకట. అందుకని అస్థి నాస్తి విచికిత్సా హేతు శాతోదరిన్ అన్నారు. అంటే ఉందని కొందరు, అస్థి అంటే ఉన్నది, నాస్తి అని కొందరు. అంత సన్నగా ఉండడం వల్ల లేదు అనిపిస్తుంది అటు నడుము. అలా ఉంటారేమో నాకు తెలియదు, నేను చూడలేదు ఎప్పుడు. ఆ విధంగా ఉంది లేదు అని ఒక వాదోపవాదం చేసుకుంటున్నారట వాళ్ళు. అటువంటి సుందరీమణి పుట్టుకొచ్చింది. పోతన గారు అయితే ఇక్కడ ఒక అద్భుతమైన పద్యం రాశారు. పాలమున్నీటి లోపలి మీది మీగడ మిసిమియో ఈ ఇంతి మేని ఛాయ. ఆవిడ చర్మము ఎలా ఉన్నది? పాల సముద్రాన్ని చిలికి మేగడ బయటికి లాగారట. పచ్చి పాలల్లోంచి కూడా మేగడ తీయచ్చండోయ్. ఆ మేగడ ఆవిడ ఒళ్ళంతా పులివేస్తే అది చర్మం అయిపోయిందిట, అలా ఉందిట. అంటే మేగడలాగా మెరిసిపోతుందన్నమాట ఆ చర్మం. అసలు సాధారణంగా చర్మం ముట్టుకుంటే మేగడ ముట్టుకున్నట్టుగా కోమలంగా మృదువుగా ఉంది. అంత మృదువుగా స్త్రీల చర్మం ఉంటుంది అని కవిగారు రాశారు, నేను రాయలేదు. ఇంకా ఆవిడ మాట్లాడితే ఎలా ఉన్నది? తియ్యమామిడి చెట్ల చిగుళ్ళు మేసెక్కి వసంత ఋతువులో కుహు కుహు అని కూస్తున్న కోయిల కూత గొంతయ్యిందిట. ఇక నవ్వులు ఎలా ఉన్నాయి? కార్తీక మాసంలో పూర్ణిమ నాడు స్వచ్ఛంగా ఉంటుంది వెన్నెల. అందుకే శరదృతువులో వెన్నెలని చాలా స్వచ్ఛంగా పోల్చారు. అసలు పూర్వకాలంలో చంద్రుడి వెన్నెల అంటే పాటలన్నీ కూడా శరత్కాలానికి సంబంధించినవే. ఎందుకంటే చలికాలంలో వెన్నెల ఉండదు, ఆ వెన్నెల మనం తట్టుకోలేము. వేసవికాలంలో బయటికి వెడితే దోమలు వేడిని. కానీ శరత్కాలంలో ఎక్కువ వేడి ఉండదు, ఎక్కువ చలి ఉండదు, పిండి వెన్నెల స్వచ్ఛంగా ఉంటుంది. అసలు చంద్రుడిని గురించి వర్ణించని కవి ఉన్నట్టండి. కాళిదాసాది కవులు, వేదవ్యాసాదులు, వాల్మీకి, ఇలా ఒక్కళ్ళు కాదు, తపస్సులు, సన్యాసులు, సంసారులు అందరూ వర్ణించినటువంటి వర్ణన కేవలం చంద్రుణ్ణి. పాపం సూర్యుడిని ఎవరు అంతలా వర్ణించలేదు. ఎందుకంటే సూర్యుడి యొక్క ఎండలో భార్యాభర్తలు హాయిగా తిరగలేరు గనక. నిజంగా పాత కావ్యాలన్నీ అలాంటివి. ఇక తెలుగులో అయితే పాటలు చెప్పక్కర్లా. ఆ పాటలు రాయటంలో వెన్నెల గురించి పింగళి నాగేంద్రరావు గారు మరీ బాగా రాశారనుకోండి. వినుటయే కాని వెన్నెల మహిమలు, వినుటయే కాని వెన్నెల మహిమలు అనుభవించి నేనెరుగనయా, నీలో వెలసిన కళలు కాంతులు లీలగా ఇప్పుడే తెలిసెనయా, ఏమిటో ఈ మాయా ఓ చల్లని రాజా వెన్నెల రాజా ఏమిటో ఈ మాయా. ఎంత హాయిగా ఉంటాయండి. భట్టి విక్రమార్కలో ఘంటసాలకి సుశీల కోసం నెలరాజా వెన్నెల రాజా అని అభేర్రాగంలో ఉంటుంది. అదొక అద్భుతం అంతే. ఓ నెల రాజా వెన్నెల రాజా, నీ వన్నెలన్ని చిన్నెలన్ని మావేనోయ్, మా వెన్ను తట్టి పిలిచింది నీవేనోయ్, ఓ నెల రాజా వెన్నెల రాజా అంటూ ఉంటే మనస్సు ఆహ్లాదంగా వెళ్ళిపోతుందిట. ఆ నవ్వు, ఇంతకీ ఈ మోహిని నవ్వు ఎలా ఉంది? కార్తీక పూర్ణిమ నాటి వెన్నెల వలె ఉంది అన్నారు. ఇంకా ఆవిడ జుట్టు అమావాస్య నాడు అర్ధరాత్రి పూట ఆకాశంలో నల్లని మబ్బులు అలుముకుంటే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అది అమావాస్య, పైగా అర్ధరాత్రి, అదే కటిక చీకటి. ఆ చీకట్లో నల్లని మబ్బులు వచ్చాయట. ఆ నల్లని మబ్బులు ఆవిడకి జుట్టు అయ్యాయట. అంటే జుట్టు మరీ అంత నల్లగా అంత ఒత్తుగా ఉందన్నమాట. అటువంటి సుందరీమణిని చూడగానే కాశిత్వం కళ్యాణి దైవీవా మానుషీచవా, ఎవరు ఓ సుందరి, నువ్వు దేవతా స్త్రీవా మానవ స్త్రీవా, మమ్మల్ని అనుగ్రహించు అని దానవులు వెంటబడ్డారు. ఆ మోహిని విష్ణువు అని తెలుసు కనుక దేవతలు కొంచెం జాగ్రత్తగా ఉన్నారు. అప్పుడు ఆ స్త్రీ, నేను వేశ్యని, మాకు నియమం ఎక్కడిది, డబ్బు ఎవరిస్తే వాళ్ళ వెంట పెడతాను, నన్ను నమ్మి మా వెంట రాకండి, మాటలేమో తీయగా ఉంటాయి, చేతలు ప్రమాదం అని చెప్పేసిందండోయ్, నిజమే చెప్పింది. అనగా అలా మేము ఒప్పుకోం, నీ సౌందర్యం ఎంత గొప్పదో నీ మాటలు కూడా అంత అందంగా ఉన్నాయి, నీ మాటలు సత్యాలని మేము నమ్ముతున్నాం, ఈ అమృతం ఎలా పంచుకోవాలో తెలియక ఆస్తి కోసం కొట్టుకుంటున్న అన్నదమ్ముల్లా మేము కొట్టుకుంటున్నాం, ఈ అమృతం పంచిపెట్టమంటే నేను నిజాయితీగా పంచిపెడతానని నమ్మకం ఏమిటి, నేను మోసగత్తెనవ్వచ్చు కదా అంటే నువ్వు ఏం చేసినా పర్వాలేదు అమృతం పంచున్నారట వాళ్ళు. అంత మాయలో పడ్డారన్నమాట. కాబట్టి ఎంత గొప్పవాడైనా ఒక్కసారి ఎంత పండితుడైనా అలా చూస్తే ఆ చూపుకి వశమైపోతారు. అంతటి గొప్పవాళ్లే పడిపోతే ఇవాల్టి వాళ్ళు సామాన్యులు బుట్టలో పడడంలో ఆశ్చర్యమేముంది అంటాడు వ్యాసుడు. బలవానింద్రియగ్రామో విద్వాంసమపి కర్షతి, ఇంద్రియములు బలవంతమైనవి, పండితులు కూడా అప్పుడప్పుడు భ్రష్టులైపోతారు. ఇప్పుడు అందరినీ అలాగా మరిపించి, ఏమండి దేవతలు పక్షపాతం అనుకోకుండా వాళ్ళని కుడివైపు పెట్టండి, మీరు ఎడమవైపు ఉండండి, వాళ్ళది దక్షిణ పక్షం, మీది వామపక్షం. వామపక్షం అంటే ఇదనమాట, మీకు గుర్తుపెట్టుకోండి. లెఫ్టిస్టులు అంటే ఎవరు అనుకుంటున్నారు? రాక్షసులు అని నేను అనలేదు, వ్యాసుల వారు చెప్పారు భారతంలో. వామపక్షం వాళ్ళు ఇటు ఉండండి, కుడివైపు దేవతలు ఉండండి అన్నారు. దేవతల్ని ఇటు పెట్టింది, రాక్షసుల్ని ఇటు పెట్టింది. ఈ తర్వాత చేతిలోకి అమృతపు భాండం తీసుకున్నది అని నవ్వడం, ఆహాహా అని ఆ నవ్వులో వాడు పడిపోయారు. నవ్వులతో వీళ్ళకి ఆనందం కలిగించింది. వీళ్ళకి కేవలం దృగమృతం అంటే చూపులోనే అమృతం, అసలు అమృతం ఇటు పోయడం మొదలెట్టింది. వీళ్ళు ఇలా చేతులు పెట్టగానే చేతులు పోస్తూ ఉంటే గుటుక్కు గుటుక్కు నవ్వుతుంటే వాడు అలా చూస్తాడు, వాడు అలా చూసే సమయానికి మళ్ళీ ఎవడో నవ్వు నవ్వేది, ఈ నవ్వులో పడిపోయాడు వాడు. పైగా ఒకళ్ళిద్దరికి అనుమానం వచ్చిందండోయ్, ఎంతసేపు వాళ్ళకే పోస్తుంది ఇటు పోయటం లేదు అని అడుగుదాం అనుకుని అడిగితే ఈవిడ మాయమైపోతుందేమో, మన చూడదేమో, ఆవిడ చూపు ఆవిడ శరీరం మనకి తగలదేమో అని కొంచెం మొహమాట పడ్డారు. అంత మాయ పరిచిందనమాట. అది మహామాయ అంటే. ఇలా చివరిదాకా పోసుకుంటూ ఉంటే ఇది చూచాడు రాహు. ఓయ్ నాయనో ఇదేదో మోసం, విష్ణుమాయ అనుకున్నాడు వాడు. వెంటనే రాహువు టక్కన ఈ రాక్షసుల్లో నుంచి దేవతల వైపుకొచ్చాడు. దేవతా వేషం ధరించాడు. క్షణాల్లో మేకప్ మార్చుకోగలడు వాడు. ఇటువైపు మారిపోగానే విష్ణువు కొంచెం అమృతం వాడికి పోశాడు, వాడు తాగాడు. ఇంకా కంఠం దిగలేదు. ఈలోపే సూర్యుడు చంద్రుడు సైగ చేశారట, వాడు దేవత కాదండో దేవత వేషం వేసుకున్నాడు, వాడు దొంగపీనుగా లెఫ్టిస్ట్ అనగానే టక్కన చక్రంతో నరికేశాడు ఆయన. తల తెగిపోయింది. కానీ అప్పటికే తలదాకా అమృతం వెళ్ళడం వల్ల బ్రహ్మదేవుడు ఈ తల మొండెము రెండింటినీ కూడా సజీవం చేస్తున్నాను, తలని రాహువు అనే పేరుతోటి మొండాన్ని కేతు అనే పేరుతో రెండు గ్రహములుగా చేసి ఆకాశంలో పెడుతున్నాను అన్నాడు.
ఆ కసితో రాహుకేతువులు పర్వదినాలలో సూర్యుణ్ణి చంద్రుణ్ణి మింగడం మొదలుపెట్టారు. రాహు మింగితే రాహుగ్రస్త సూర్యగ్రహణం, కేతువు మింగితే కేతుగ్రస్త చంద్రగ్రహణం. గ్రస్తము అంటే పట్టుకోవటం, కేతువు పట్టుకుంటే కేతుగ్రస్త సూర్యగ్రహణం లేక చంద్రగ్రహణం, రాహు పట్టుకుంటే రాహుగ్రస్త సూర్యగ్రహణం లేక చంద్రగ్రహణం. ఎప్పుడైతే తల నరికాడో అప్పుడు రాక్షసులకు అర్థమైపోయింది ఇది మాయా అని గ్రహించారు. టక్కున ఆగ్రహంతో ఆయుధాలు తీసుకున్నారు. వెంటనే మోహిని కాస్త విష్ణువుగా మారి అమృత భాండాన్ని దేవతల చేతిలో పెట్టి అదృశ్యమైపోయింది. ఇంకేముంది, దేవదానవులకి మధ్యలో ఘోర యుద్ధం సాగింది. చివరికి హరి యొక్క అనుగ్రహంతో దేవతలు విజయం పొందారు, రాక్షసులు పరాజితులై పారిపోయారు. అప్పుడు దేవతలు ఈ అమృత భాండాన్ని స్వర్గానికి పట్టుకెళ్ళి అక్కడ ఒక పెద్ద ఉద్యానవనంలో, నందనవనంలో ఒక కుండం, అగ్నిగుండం పెట్టి, ఆ అగ్నిగుండం మధ్యలో ఒక వేదిక పెట్టి, ఆ వేదిక చుట్టూత రెండు పాముల్ని సృష్టించి ఆ పాముల మధ్యలో ఈ కుండను పెట్టారు. ఈ రెండు పాములు ఎటువంటివట? దేవతలు తపస్సుతో సృష్టించిన పాములు. అవి కద్రువ పిల్లలు కావు. ఆ పాము కళ్ళల్లోకి సూటిగా చూస్తే ఎవడైనా భస్మం అయిపోవాలి. అటువంటి పాముల్ని సృష్టించి చుట్టూ అగ్ని పెట్టి మధ్యలో ఉన్న వేదిక మీద ఈ కుండను పెట్టి అతి జాగరూకులై కాపలా కాసేవారు. అందుకే దేవతల మీదకి రాక్షసులు ఎన్నిసార్లు దండయాత్రకు వచ్చినా ఈ కుండ మాత్రం వాళ్ళకి దొరకలేదు. ఎందుకంటే ఎవరైనా ఆ పాముల కేసు చూస్తే వాళ్ళు భస్మం అయిపోతారు. అది తెలిసే హిరణ్యాక్ష హిరణ్యకశిపులు కూడా అక్కడికి వెళ్ళలేదు. లేకపోతే వాళ్ళు అమృతం తాగి గొప్పవాళ్ళు అయ్యేవారుగా. ఈ విధంగా అమృతాన్ని భద్రపరిచి ఇంద్రుడు హాయిగా సింహాసనం మీద కూర్చున్నాడు. అప్పుడప్పుడు పాలసముద్రం నుంచి పుట్టిన ఈ ఉచ్చైశ్రవం అనే గుర్రం మా పుట్టిల్లు అక్కడ విహరిస్తే బాగుంటుంది అని వెన్నెల రాత్రులలో సముద్ర తీరంలో విహరించేది. ఒకసారి పూర్ణిమ నాడు ఈ గుర్రం విహరిస్తూ ఉండగా అక్కడికి వచ్చారు ఈ కద్రువ వినత. చూసారు ఎక్కడ కథ ఎక్కడికి వచ్చిందో? ఈ కద్రువకి బానిసవ్వాలిగా వినత, ఆ కథ కోసం వచ్చిందన్నమాట ఇదంతా. అప్పటికి కద్రువకి 1000 మంది కొడుకులు పుట్టారు పాములు. వినతేమో గుడ్డును పగలగొట్టింది, అందులోంచి అనూరుడు పుట్టాడు, వాడు శాపం పెట్టాడు, ఇంకా రెండో గుడ్డు చితకలేదు. ఆ సమయంలో ఒక రోజున ఈ వినత కద్రువ సముద్రం దగ్గరకు వచ్చారు. తీరా సముద్రం దగ్గరికి రాగానే తెల్లని గుర్రం కనపడింది. అప్పుడు వినత, చెల్లి ఆ గుర్రాన్ని చూచావా? ఆపాదమస్తకం తెలుపు, గుర్రాలకి ఎక్కడో ఒక చోట నలుపు ఉండాలి, గిట్టలు నలుపు ఉండాలి, ముట్టె నలుపు ఉండాలి, కానీ దీనికి ఏమిటో ముట్టే, కళ్ళు, చెవులు, కాళ్ళు, తోక అంతా తెలుపే అన్నది. ఈ కద్రువకి ఎడ్డు అంటే తెడ్డు అనడం అలవాటు. అక్కగారు ఏదైనా అంటే దానికి వ్యతిరేకంగా మాట్లాడే లక్షణం ఎక్కువ. అందుకని నీకేమైనా కళ్ళు పోయాయో ఏమిటి, దాని శరీరం అంతా తెలిపే కానీ తోక నలుపు అంది. నీకే చెత్తారం వచ్చినట్టుంది. పద్మాకర్ గారి కంటే చెత్తారం వస్తే ఆయన ఎవరో డాక్టర్ గారు కళ్ళజోడిస్తేలా పెట్టుకుంటే కాస్త కనపడుతుందిట, కానీ నీకు కూడా చెత్తారం వచ్చిందా, కళ్ళజోడు కావాలా, నీ మొహం తగలయ్యా, దాని తోక కూడా తెల్లగానే ఉందన్నది. ఇద్దరికీ వాదోపవాదాలు పెరిగాయి.
అందుకే వాదోపవాదాలు చేయకూడదు. వాదున వచ్చునదే కీడు సుమ్ము వసుధను సుమతి. అప్పుడు కద్రువ ఏమంది? తోక నలుపే కాదు తెలుపే అన్నది ఈవిడే. తోక నలుపని నేను అంటున్నాను, తెలుపు నువ్వు అంటున్నావు. మనమిద్దరం ఆ గుర్రం దగ్గరికి ఎడదాం, పరీక్షిద్దాం. తోక నల్లగా ఉంటే నువ్వు నాకు బానిసగా పడి ఉండాలి, తోక తెల్లగా ఉంటే నేను నీకు దాసిగా ఉంటాను అన్నది. పాపం వినతకి అది తోక తెల్లగా ఉందని తెలుసు కనుక అయితే ఇప్పుడే వెళ్ళి చూద్దాం అనగానే, ఇప్పుడు చీకట్లో సరిగ్గా కనపడదు, పైగా మనకి సాక్ష్యం కూడా కావాలి, రేపు ఉదయం మన ఇద్దరం ఇక్కడికి వద్దాం, తోక నల్లగా ఉంటే నువ్వు నాకు బానిసగా పడి ఉండాలి, తోక తెల్లగా ఉంటే నేను నీకు బానిసగా పడి ఉంటాను అని వినతని పంపేసి తన ఇంటికి వచ్చింది. తెలుసండి కద్రువకి తోక తెల్లగా ఉందని, అందుకే టెక్నిక్గా ఇంటికి పోయింది అది. ఇంటికి వెళ్ళగానే ఏం చేసింది, తన పిల్లల్ని పిలిచింది. అందులో నల్ల తాచుపాములు కొందరు ఉన్నారని చెప్పాను కదా, ఆ నల్ల పాములు పిలిచి, నాయనలారా కర్కోటక తక్షక మొదలైనటువంటి వాళ్ళు రండి, నేను మీ పెద్దమ్మతో పోటీ పడ్డాను, రేపు ఉదయం ఉచ్చైశ్రవం అనే గుర్రం తోక నల్లగా కనపడాలి, మీరు నల్లగా ఉంటారు కనుక ఆ తోక దగ్గర ఉన్న వెంట్రుకల్ని కరిచి పట్టుకోండి, అప్పుడు ఆ తోక నల్లగా కనపడుతుంది, మీ వల్ల మీరు వెంట్రుకల్లా కనపడాలి, అప్పుడు ఆ వెంట్రుకలు నల్లగా ఉంటాయి కనుక ఆవిడ ఓడిపోతుంది, నేను నెగ్గుతాను, అప్పుడు నా సవతి నాకు దాసి అవుతుంది అనగానే వాళ్ళు పకపక నవ్వారు. చిచ్చి చిచ్చి, మేము ఆ పని చెయ్యం కాక, నువ్వు తల్లివి, ధర్మాన్ని చెప్పవలసిన దానివి, ఇంత భయంకరమైన అసత్యమాడి విజయం పొందాలనుకుంటావా, ఇది మహాపాపం అనగానే దాని కోపం వచ్చేసిందండి. తల్లి దాస్యం పొందుతుందని తెలిసి ఆవిడ చెప్పిన మాట కాదంటారా? తల్లి మాట కాదన్న మీరంతా భవిష్యత్తులో జనమేజయ మహారాజు గారు చేసే సర్పయాగంలో పడి కాలి బూడిదైపోండి అని చెప్పించింది. దాంతో పాములు భయపడిపోయారు. అయితే అమ్మాయి ఈ శాపం నుంచి విముక్తి ఎలా పొందాలి అంటే, మీలో కొంతమంది వెళ్ళి ఆ తోకని కరిచి పట్టుకుంటే కొందరు చావగా కొందరైనా బతుకుతారు అన్నదట. దాంతో కొంతమంది ఆ తోకని కరిచి పట్టుకోవడానికి వెళ్ళారు. కానీ దేవతలు ఆనందపడిపోయారండి. ఎందుకో తెలిసిన, ఇంతకు కొద్ది రోజుల ముందే బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు ఈ దేవతలంతా. బ్రహ్మదేవ, ఈ కద్రువకి 1000 మంది పాములు పుట్టాయి, ఈ పాములు భయంకర విషంతో ప్రజల్ని ప్రాణాలు తీస్తున్నాయి, మానవులు పశువులు ఎంతోమంది చచ్చిపోతున్నారు, వీళ్ళందరినీ చంపకూడదా అంటే బ్రహ్మన్నాడు, ఎలా ఎలా చంపుతామండి, కశ్యపుడు నా కొడుకు, నా వంశస్థుడు, వాడి పిల్లల్ని నేను చంపకూడదు, ఆ పాములు కూడా సృష్టే, కానీ ఒక పని చేద్దాం, విచ్చలవిడిగా ఈ పాములు తిరగకుండా వాళ్ళ అమ్మ చేతే శాపం పెట్టిద్దాం, వాళ్ళ అమ్మకి ఎప్పుడో ఒకప్పుడు తెక్కొస్తుంది, తన సంతానం అగ్నిలో పడి భస్మం అయిపోవాలని శపిస్తుంది అన్నట్ట. సరిగ్గా బ్రహ్మన్నట్టే ఇప్పుడు ఆవిడ తనంత తానే తన పిల్లలే చచ్చిపోవాలని శాపం పెట్టింది. కాబట్టి చాలామంది చస్తారు, మిగిలిన వాళ్ళు కొంత బుద్ధి తెచ్చుకుంటారు అన్నాడు బ్రహ్మ అన్నమాట. అందుకని దేవతలు సంతోషపడ్డారు. కానీ పాపం పాములు మాత్రం బాధపడ్డారు. ఆ తర్వాత ఆ పాముల్లో కొంతమంది కర్కోటకుడు లాంటి వాళ్ళు ఆ తోకల్ని గట్టిగా వెళ్ళి కరిచి పట్టుకున్నారు.